అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో అరాచక ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి, ఒక ప్రజా ప్రభుత్వాన్ని నెలకొల్పడానికి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ఉమ్మడిగా ఎన్నికల కురుక్షేత్రంలో అడుగిడబోతా ఉన్నాయి. మూడు పార్టీల లక్ష్యం ఒక్కటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలపాలని, సంక్షేమం, అభివృద్ధి రెండే రంగాల్లోనూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తొలి మెట్టు ఎక్కించాలని, అట్లాగే కునారిల్లిపోతున్న వ్యవస్థలన్నింటినీ కూడా చక్కదిద్దాలని మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే తప్ప ఈ రాష్ట్రానికి భవిష్యత్తు ఉండదనే ఉద్దేశంతో చిలకలూరిపేట సమీపంతో పెద్ద ఎత్తున బహిరంగ సభను ఆదివారం సాయంత్రం నిర్వహిస్తూ ఉన్నాం. స్వయంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు ఒకే వేదిక నుంచి ప్రజలకిచ్చే సందేశాన్ని వినాలని, వారు ముగ్గురు పాల్గొనే ఈ బహిరంగ సభను లక్షలాది మందిగా తరలి వచ్చి జయప్రదం చేయాలని పేరు పేరున నేను కోరుకుంటా ఉన్నా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సాధారణ ఎన్నికల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయనే దానికి జాతీయ సంస్థలు చేస్తున్న సర్వే ఫలితాలే పెద్ద నిదర్శనంగా నిలుస్తాయి. రెండు ప్రధానమైన జాతీయ సంస్థలు ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిర్వహించిన సర్వేల్లో వైసీపీ ఐదు పార్లమెంటు స్థానాలకు మించి సాధించే అవకాశం లేదని, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అత్యధికమైన స్థానాలు కైవసం చేసుకుంటుందని విస్పష్టంగా ప్రకటించడం భావి ఫలితాలకు నిదర్శనంగా నిలుస్తూ ఉంది. అంటే ఇంకా రెండు నెలల సమయం ఉంది ఎన్నికలకు. అరవై రోజుల ముందే ఐదు స్థానాలని సర్వే నివేదికలు వస్తే రాను రాను ఎన్నికలు దగ్గర పడే కొద్దీ అధికార పార్టీ గ్రాఫు తగ్గుతా వస్తుంది, ప్రతిపక్ష పార్టీల గ్రాఫు పెరుగుతూ వస్తుంది. కాబట్టి ఐదు పార్లమెంటు స్థానాల్లో కనీసం మూడు మైనస్ అవుతాయి. అంటే సచ్చి చెడి వైసీపీ రెండు పార్లమెంటు స్థానాలకు మించి గెలిచే పరిస్థితి లేదు. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభంజనాన్ని సృష్టించబోతా ఉంది. నూట అరవై ఐదు స్థానాలకు తగ్గకోకుండా అసెంబ్లీలో విజయం సాధించబోతా ఉన్నాం. ఇరవై మూడు స్థానాలకు తగ్గకోకుండా పార్లమెంటు నియోజకవర్గాల్లో గెలుపు ఈ కూటమికి వరించబోతా ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ప్రజాప్రభుత్వం, పేదల ప్రభుత్వం, బడుగు బలహీన వర్గాలను ఆదరించే ప్రభుత్వం, అభివృద్ధి చేసే ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలిపే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పాటు కాబోతా ఉంది. కాబట్టి అన్ని వర్గాల ప్రజలకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీ ఆదరాభిమానాలు ఇలాగే కొనసాగాలని, ఎన్నికల్లో ఏకపక్షంగా ఉండే విధంగా అన్ని వర్గాల ప్రజలు తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమిల్ని ఆదరించాలని, ఆశీర్వదించాలని, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయాలని పేరు పేరున నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.